యోగిరాజుల ఇంటికి దగ్గరలోనే వారి ప్రియ శిష్యుడు ఒకడు ఉంటూ ఉండేవాడు. గురుదేవుల్ని తన ఇంటికి పిలిచి వారికి తృప్తిగా భోజనం పెట్టాలని శిష్యుడి కోరిక. ఒకనాడు అతను గురుదేవుల దగ్గర తన కోరిక వ్యక్తం చేశాడు. గురుదేవులు ఒప్పుకున్నారు. శిష్యుడు అనేక రకాల భోజన పదార్థాలతో పాటు చేపల కూర కూడా గురుదేవులకు భక్తిపూర్వకంగా పెట్టాడు. యోగిరాజులు కూడా ఆనందంగా తినగలిగినంత తిన్నారు. మిగిలిన పదార్థాలు ఎత్తి విసిరిపారేశారు. గురుదేవుల విస్తట్లో ప్రసాదం మిగులుతుంది కదా, దాన్ని గురుప్రసాదంగా ఇంట్లో వాళ్లంతా తినవచ్చును అనుకున్నాడు శిష్యుడు. ఈ ఉద్దేశ్యంతోనే వడ్డన కూడా భారీగా చేశాడు. కాని గురుదేవులు విస్తర్లో తినగా మిగిలినవన్నీ విసిరిపారేయడం చూసి నోరు మెదపలేదు. చేతులు నోరు కడుక్కున్న తర్వాత యోగిరాజులు అకస్మాత్తుగా ఇలా అన్నారు: విస్తర్లో ప్రసాదం తినడం వల్ల లాభమేమీ లేదు. ఈ విషయంలో శ్రీకృష్ణ భగవానుడు ఎంత స్పష్టంగా చెప్పాడో చూడు. ప్రసాదే సర్వదుఃఖానాం హానిరస్యోపజాయతే. అసలైన ప్రసాదం వల్ల అన్ని దుఃఖాలు నాశనమవుతాయి. కానీ ఆ ప్రసాదం ఏమిటో తెలుసా? ఆ ప్రసాదం ఆత్మప్రసాదం. ప్రాణానికున్న చంచలత్వం వల్లే అన్ని హానులు, దుఃఖాలు, కష్టాలు తొలగుతాయి. ప్రాణకర్మ ద్వారా ప్రాణానికి ఊర్ధ్వ నిమ్నగతుల్లో చంచలత్వం లేకుండా అయినప్పుడు కర్మాతీతావస్థ అంటే కర్మ నివృత్తి అవస్థారూపమైన స్థిరత్వం ప్రాప్తిస్తుంది. దాన్నే ఆత్మప్రసాదం అంటారు. ఆ ఆత్మప్రసాదం ప్రాప్తమైనప్పుడే జీవుడు అన్ని విధాల కష్టాలకు దూరమవుతాడు. ప్రసన్న చిత్తత కూడా ప్రాప్తిస్తుంది. మీరు అలాంటి ప్రసాదం పొందడానికి ప్రయత్నించండి. ఈ ప్రకారంగా వారు ఎన్నడూ ఎవరిని తమ ఎంగిలి తిననిచ్చేవారు కారు. యోగిరాజులు తమ డైరీలో ఇలా రాసుకున్నారు: గలే మే మీఠా రస్ ఊపర్ సే నీచే గిర్తా, నాక్ సే లహూగి గలే కే భీతర్ సే కోకి కే సాత్, ఇసీ కా నామ్ అమృత్, ఇసీ కో పీనే సే అమర్ హోతా హై. అంటే నాలికను పైవైపు ఎత్తి తాలురంధ్రంలోకి అంటే అంగిట్లోకి చొప్పించి ప్రాణకర్మ చేస్తూ ఉంటే గొంతులో తియ్యటి రసం ఒకటి వస్తున్నట్లు అనుభవం అవుతుంది. అది పైనుంచి అంటే సహస్రారం నడినెత్తి నుంచి క్రిందకు వచ్చి గొంతుకు ముక్కుకు మధ్య భాగంలో దగ్గేటప్పుడు ప్రవేశిస్తుంది. దీని పేరే అమృతం. ఈ అమృతం తాగడం వల్ల అమరత్వం సిద్ధిస్తుంది. దేవతలు సముద్ర మదన సమయంలో ఈ అమృతమే తాగారు. దేవత అంటే క్రియావంతుడు. ఉత్తమ క్రియ చేసి అమృతపానం చేసి అమరపదం పొందుతాడు.
అక్కడ వారి శిష్యుడు మరొకడు కూడా ఉన్నాడు. గురుదేవుల్ని ఒకనాడు మధ్యాహ్న భోజనానికి తన ఇంటికి కూడా పిలవాలని అతని కోరిక. గురుదేవులు ఒప్పుకున్న తరువాత చేపలు మొదలైన నానా రకాల భోజన పదార్థాలు వడ్డించి భక్తిపూర్వకంగా వారికి వడ్డన చేసి పక్కన కూర్చొని విసనకర్రతో విసరడం ప్రారంభించాడు. గురుదేవుల్ని ప్రసన్నుల్ని చేసుకోవడానికి బాబా ఇలీష్ చేపల పులుసు తినండి, రోహు చేపల గుండె తినండి అంటూ చెప్పడం మొదలుపెట్టాడు. మూడు నాలుగు సార్లు ఇలా చెప్పేసరికి యోగిరాజులు విస్తరి దగ్గర నుంచి చటుక్కున లేచిపోయారు. ఏదో అపరాధం జరిగి ఉంటుందని అనుకుంటూ అతను బాబా అన్నమంతా వదిలేశారు అన్నాడు. దానికి యోగిరాజులు, నేను చేపలు తింటానా? నాకు చేపలు ఎందుకు వడ్డించావు అని అడిగారు. శిష్యుడు చేతులు జోడించి భయపడుతూ ఇలా అన్నాడు, బాబా, ఆ రోజున అతని ఇంటి దగ్గర మీరు చేపలు తింటూ ఉండడం చూశాను. అందువల్ల సాహసించి చేపలు వడ్డించాను. యోగిరాజులు ఆశ్చర్యపడి, నేను చేపలు ఎప్పుడు తిన్నాను? నేను నిరామిష భోజిని, అంటే శాకాహారిని. వారు ఈ విధంగానే నిర్లిప్తంగా అంటూ ఉండేవారని ఈ సంఘటనలన్నింటి వల్ల రుజువవుతుంది. ఈ సందర్భంలో శ్రీకృష్ణ భగవానుడు ఇలా చెప్పాడు, నైవ కించిత్ కరోమీతి యుక్తో మన్యేత తత్వవిత్ పశ్యన్ శృణ్వన్ స్పృశన్ జిఘ్రన్నశ్నన్ గచ్చన్ స్వపన్ శ్వసన్ ప్రలపన్ విసృజన్ గృహ్ణన్నున్మిషన్ నిమిషన్నపి ఇంద్రియాణి ఇంద్రియార్థేషు వర్ధంతే ఇతి ధారయన్ బ్రహ్మణ్యాధాయ సంగం త్యక్త్వా కరోతి యః విప్యతే న సా పాపేన పద్మపత్రమివాంబసా. అంటే కర్మాతీతావస్థారూప బ్రహ్మయుక్తులు ఆత్మజ్ఞానులు అయిన విశిష్ట తత్వజ్ఞులు చూడడం, వినడం, తాకడం, తినడం, నడవడం, నిద్రపోవడం, శ్వాసించడం, చెప్పడం, విడవడం, తీసుకోవడం, కళ్ళు తెరవడం, కళ్ళు మూయడం అన్న పనులన్నీ చేస్తూనే ఉండి ఇంద్రియాలు ఇంద్రియగత విషయాల్లో మునిగి ఉన్నాయని, అంటే వాటి పని అవి చేసుకుంటూ ఉన్నాయని తెలుసుకుంటారు. దీన్ని దృష్టిలో ఉంచుకొనే నేనేమీ చెయ్యడం లేదు అనుకుంటారు. అహంకార రహితులై ఉంటారు. కర్మను అంటకుండా ఉంటారు. అంటే ఇంద్రియాలు వాటి పని అవి చేసుకుంటున్నాయన్న ధారణ దృఢమై ఉంటుంది. ఈ విధంగా తమను తాము బ్రహ్మకు సమర్పించుకొని ఎప్పుడూ కర్మాతీతావస్థలోనే ఉంటూ ఉండడం వల్ల ఫలాకాంక్ష విడిచిపెట్టి కర్మ చేస్తూ ఉంటారు. ఎప్పుడూ స్థిర ప్రాణరూపమైన బ్రహ్మతో కలిసి ఉండి పాపపుణ్య సంబంధమైన కర్మల ద్వారా అదేవిధంగా ఆసక్తికి వశీభూతులు అయిపోరు. తామరాకు నీళ్ల మీద ఉంటూ ఉన్నప్పటికీ నీళ్లను అంటకుండా ఉన్నట్టే.